Hey, wait, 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 wait.
దేనికి?
Three, two, one, open.
ఇదేంటి?
నా birthday.
Hey, happy birthday!
Thank you brother.
Hello friends, me guess కరెక్టే. Today is my birthday. మా ఆయన నా మిడ్ నైట్ birthday ని ఎలా సెలబ్రేట్ చేశాడో చూసేద్దాం.
Happy birthday Sunny.
Thank you Chinnu.
You happy birthday to you. Happy birthday, happy birthday my dear Sunny. Happy birthday to you.
Thank you.
Happy birthday to you Sunny.
Thank you Chinnu. Love you.
Many more happy returns of the day
Thank you.
Sunny. Many more happy returns of the day.
Thank you.
నా తరపు నుండి నీకు ఒక చిన్న గిఫ్ట్
ఏందండి ఇది?
తీసుకోండి.
గిఫ్ట్ అంటే ఏదో పెద్ద బాక్స్లా ఉంటుంది కానీ చిన్న కవర్లో తెచ్చాడు. ఏంటో నాకు కూడా సర్ప్రైజింగ్గా ఉంది. చూద్దాం మరి ఏముందో ఇందులో. ఆ కవర్ ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా నా ఆనందానికి అవధులే లేవు. అదేంటంటే కులుమనాలి ట్రిప్. నాకెంతో ఇష్టమైన కులుమనాలిలో మా మ్యారేజ్ డే మాత్రమే కాదు, మ్యారేజ్ వీక్ అంతా అక్కడే సెలబ్రేట్ చేసుకునేలాగా ప్యాకేజ్ బుక్ చేశాడు. దానికి సంబంధించిన టికెట్స్ అవి. నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you so much Chinnu. అసలు మా ఆయన ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తాడని నేను అస్సలు అనుకోలేదు. నా కళ్ళల్లో వాటర్ అనేవి వచ్చేసాయి చూడండి. నా ఆనందానికి అవధులే లేవు అసలు. Thank you Chinnu. నేను చాలా ఆనందంతో ట్రిప్కి సంబంధించిన ఫ్లైట్ టికెట్స్, ట్రిప్ డీటెయిల్స్ అన్నీ చూసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మరికొన్ని రోజుల్లో మేము మనాలి వెళ్తున్నాము. Hey enjoy!
పండగ
Please subscribe our channel Alur Ammai Thank you.
Allagadda abbai. Thank you, bye bye.
Bye bye.